ఓ పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతిద్దాం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో క్షణం గడిపినా హృదయం పొంగెను. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నా, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నా, ఏది నా సొంతం కాదనుకున్నాను. పోయిన కుమారుని నేనైతే నా కొరకే నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే కొరకే నిరీక్షించే తండ్రి నా యేసు. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయ్యా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయ్యా. నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. నన్ను మరువని ప్రేమ నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా. నీలోని ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోని ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. హల్లెలూయా.
మంచిది. మరి ఇంతవరకు చాలా విషయాలు మనము ఈ Zoom కాల్ ద్వారా నేర్చుకున్నాం. అయితే ఇక చాలా సందర్భాల్లో చాలా మాటలు మనం వింటూ ఉన్నాం. అయితే నేను కూడా ఇంతవరకు అమూల్యమైన మాటలు మరి మీరున్నారు. కొద్ది నిమిషాలు నేను ఒక 2-3 నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేసి ఈ యొక్క మరి మనము Zoom కాల్లో మరి ముందుకు తీసుకుని వెళ్దాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఒక మాట మనకి రాయబడి ఉంటది. కీర్తనల గ్రంథంలో ఒక చక్కటి మాట మనకు రాయబడి ఉంది. 85వ కీర్తన 7వ చరణంలో మనం ఒక మాట మనం చూసుకుంటే అక్కడ తెలియజేస్తుంది, యెహోవా నీ కృప మాకు కనపరచుము, యెహోవా నీ కృప మాకు కనపరచుము అని అక్కడ దేవుడు వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప మనకి లేకపోతే మనము ఈ భూమి మీద జీవించుట కష్టం. ఆ యొక్క దేవుని యొక్క కృప మనకి ఎప్పుడైతే తోడుగా ఉందో, లేక దేవుని కృప మనకి ఎప్పుడైతే ఆధారముగా ఉందో, లేక దేవుడి కృప ద్వారా మనం నడుస్తూ ఉన్నప్పుడు, లేక ప్రయాణము చేస్తున్నప్పుడు చాలా అమూల్యమైన అద్భుతమైన రీతిగా మనం నడుస్తూ ఉంటాం.
మరి విషయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దాదాపు మరి ఇక జూమ్ కాల్ ప్రారంభం చేసి ఇక జూమ్ను మేము స్టార్ట్ చేసి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఎన్నో అడ్లు, మరి ఆటంకాలు, లేక ఇబ్బందులు, నెట్వర్క్ ఇష్యూ, ఇక చాలా చాలా వచ్చినప్పటికీ కూడా మేమే మాత్రము కూడా వెనకడుగు వేయకుండా ప్రయాణమై వెళుతున్నప్పుడు మాకు ఈ వాక్యం జ్ఞాపకం వచ్చింది. దేవుని యొక్క కృప మనకి తోడుగా ఉంది. ఆయన కృప ఎప్పుడైతే మనకు తోడుగా ఉందో, ఆ తోడుగా ఉన్న కృపను బట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ప్రయాణమై వెళుతూ ఉన్నాము. దేవుడి కృప విస్తారముగా మనకు తోడుగా ఉంది. ఈ తోడుగా ఉన్న కృప ద్వారా మనము ప్రయాణమై వెళుతూ ఉన్నాము. ఎందుకు ప్రయాణమై వెళ్తున్నామంటే ఆయన దేవుడు మనలో చేసినటువంటి అద్భుతమైన కార్యములను మనము వివరించుటకు, లేక దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతమైన కార్యాలను మనము తెలియచేయడానికి ఏం చేస్తున్నాం అనంటే ఈరోజు ప్రయాణమై వెళుతున్నాము. ఆయన కృప మనకు తోడుగా ఉంది. ఈరోజు చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు సమయంలో మనము మరి మనం లేచి ఆ ప్రభువుని ఆరాధిస్తున్నామనంటే కేవలం ఆయన కృప. రాత్రి మరి పడుకున్నట్టు వారు ఉదయకాల సమయంలో లేచినట్టు వారు ఉన్నారంటారా? చాలా మంది ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఉదయకాల సమయంలో లేచినట్టు వారు లేరు. మరి అలాగనే చాలా మంది మరణించినట్టు వారుగా మనం చూస్తున్నాం. కానీ దేవుడి యొక్క మహాకృపలో మనం అందరం కూడా ఈ రోజు బ్రతికి ఆయన నామాముని స్తుతిస్తున్నాం. ఉదయకాల సమయంలోనే ప్రభు పాదాల దగ్గరికి మీరు వచ్చారు అనంటే ఆయన కృప మనకి తోడుగా ఉంది. ఇక్కడ చెప్తున్న మాట మనం గమనిస్తే మీరు చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, 85వ కీర్తన 7వ చరణంలో అంటున్నాడు కదా, యెహోవా కృప మాకు తోడుగా ఉన్నది, లేక యెహోవా కృప మాకు కనపరుచుచున్నాడు. కింద మాటలో మనం చూస్తే నీ రక్షణ మాకు దయచేయము, నీ రక్షణ మాకు దయచేయము. ఈ మాట చాలా అమూల్యమైన మాట. నీ రక్షణ మాకు దయచేయము. ఈరోజు దేవుని యొక్క రక్షణను మనము కలిగి ఉండాలి. టుడే ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యం మీతో చెప్తున్న మాట, దేవుడు వాక్యము మీతో చెప్తున్న మాట ఏమిటంటే, నీ రక్షణ మాకు దయ చెయ్యము. గడిచిన సంవత్సరం అంతయు కూడా నీ రక్షణలో మమ్మల్ని కాపాడారు ప్రభువా. అయా గడిచిన సంవత్సరం అంతా నీ రక్షణలో మమ్మల్ని ఉంచారు నాయన. గడిచిన సంవత్సరం అంతా నీ కృపలో మమ్మల్ని ఉంచారు తండ్రి. ఇదిగో ఈ Sarvatrika sangham గ్రూప్ లో Zoom లో మేమందరం కూడా అయా పాల్గొని తండ్రి, సేవకులుగా, అయా తండ్రి విశ్వాసులుగా, అయా తండ్రి ఇదిగో వీడియో చూస్తున్న బిడలుగా ఎందరైతే ప్రభా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మేమందరం కూడా ప్రభువా నీ సన్నిధిని ఎతికి ఉన్నాము నాయన, నీ సన్నిధి ఎరిగి ఉన్నాము ప్రభువా. అందుకే అయ్యా నీ రక్షణ మాకు దయచేయము. ఎంత చక్కటి మాట. నీ రక్షణే మాకు కావాలి, నీ రక్షణే మాకు ఆధారం, నీ రక్షణ ఉంటే మాకు చాలు నాయనా, నీ రక్షణ ద్వారానే మేము బ్రతుకుచున్నాము ఈ రోజున. ఆయన రక్షణ లేకపోతే మనం బ్రతుకుతామా? ఆయన రక్షణ లేకపోతే మనము జీవిస్తామా? శ్రమలో నుండి, ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి, అపాయకరమైన ప్రమాదముల నుండి ఆయన మనల్ని రక్షించి దేవుడి రోజున నిన్ను నన్ను కూడా ఈ రీతిగా మనల్ని ఉంచాడు అనంటే దేవుడి మహాకృప అండి, దేవుని మహాకృప అండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీతో చెప్పబోయే మాట ఏమిటనంటే, యెహోవా కనికరము మన మీద ఉంది, యెహోవా కనికరం మన మీద ఉంది, యెహోవా కృప మన మీద ఉంది. మూడోదిగా మనం చూస్తే ఆయన రక్షణ మనకి తోడుగా ఉంది. నేను తెలియజేయబడుచున్న మాట ఏమిటంటే, ఈ Sarvatrika sangham గ్రూపులో ఉన్న సభ్యులకు, దైవజనులకు, ఆయా దైవజనరాలకు, ఈ యొక్క వీడియో చూస్తున్నట్టు వారందరికీ కూడా నేను తెలియజేయబడిన ప్రత్యేకమైన మాట ఏమిటంటే, ఆయన రక్షణ మనకి తోడుగా ఉంది, ఆయన రక్షణ మనకి ఆధారముగా ఉంది. దేవుడు నిత్యము మనల్ని కాపాడుతున్నాడు. ఆయన రక్షణ ద్వారానే మనల్ని దేవుడు నిలబెడుతున్నాడు. చాలా సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. శ్రమ వచ్చినప్పుడు ఆయన రక్షణ మనకు తోడుగా ఉంటది. షద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడినప్పటికీ కూడా శ్రమలో వారికి విజయం దేవుడు కలగజేసాడు. శ్రమలో వారికి దేవుడు తోడుగా ఉన్నాడు. మరొక విషయాన్ని మనం చూస్తే దానియేలు సింహపు బోనులో వేయబడినప్పుడు శ్రమలో దానియేలుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపును చెరసాలలో వేసి బంధించినప్పుడు యోసేపుకు దేవుడు తోడుగా ఉండి అతని శ్రమలో నుండి దేవుడు విడుదల చేశాడు. ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలు మరి శ్రమలో బానిసత్వమైన జీవితంలో ఉండి వారి బానిసత్వ జీవితాన్ని సాగిస్తున్నప్పుడు వారి శ్రమలో నుండి ఐగుప్తు దేశమునకు దేవుడు శ్రమల నుండి వారిని విడిపింపజేసి ఐగుప్తు దేశమునకు దేవుడు వారిని తీసుకుని వచ్చాడు. ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలుగా మనం అందరము కూడా ఆయన యొక్క బిడ్డలుగా మనము జీవిస్తున్న మనతో దేవుడు నీతో నాతో చెప్తున్న మాట ఏమిటనంటే, నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీతో చెప్తున్న మాట, ఆయన రక్షణ మనకుంది, భయపడకు. మరొక మాట ఉంటది బైబిల్ గ్రంథములో, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించి ఉన్నది.
లేవాలి, తేజరిల్లాలి. మహిమ కొరకు మనం ఆ మహిమ కొరకు మనం పరిగెట్టినట్టు వారుగా ఉండాలి. మహిమ కొరకు ఎదురు చూచేటువంటి వారు ఉండాలి. ఉదయకాలపు సమయంలో 4 గంటలకు నువ్వు లేచి ఈ జూమ్ కాల్లో మరి ప్రార్థన చేసి ఆయన మహిమ కొరకు చూడాలి. లేవాలి, నిద్ర లేవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నువ్వు నిద్ర లేస్తావో, నువ్వు నిద్ర లేచి ఆయన పాదముల దగ్గర ఉండి, ఆయన పాదముల దగ్గర ఎప్పుడైతే నువ్వు గోజాడుతున్నావో, బతిమలాడుకుంటున్నావో, దేవుడు చెప్తున్నాడు, నేను లెమ్మంటున్నాడు. లేచిన తర్వాత తేజరిల్లు. నీ ఉదయకాల సమయంలో దేవుడు వాక్యాన్ని నీవు విను, లేవు, తేజరిల్లు, ఆయన కృప నీకు తోడుగా ఉంటది. ఈ ఉదయకాల సమయంలో ఈ zoom కాల్లో పాల్గొన్న నా ప్రియ స్నేహితులారా, ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు పేరట మరొకసారి నేను తెలియజేస్తున్నాను, యెహోవా కృప మనకి తోడుగా ఉన్నది. ఇక్కడ 3 మాటలు నేను మరొకసారి జ్ఞాపకం చేసి నా యొక్క వాక్యాన్ని ముగిస్తాను. యెహోవా కృప మాకు కనపరుచుము. మొదటిగా ఆయన కృప మనకి కనపరుచుము. రెండోదిగా మనం చూస్తే నీ రక్షణ మాకు దయచేయము. నీ రక్షణ మాకు దయచేయము రెండోదిగా. మూడోదిగా మనం చూస్తే నీవు నాకు తోడుగా ఉండుము. శ్రమలో నుండి నువ్వు నాకు తోడుగా ఉండుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు ఎన్నో దేవుడు చేయబోతున్నాడు. కనుక మీరందరూ కూడా ఈ గడిచిన సంవత్సరం మొదలుకొని ఈ సంవత్సరం వరకు దేవుడు తన యొక్క రెక్కల నీడలో మనలందరినీ దాచాడు, కాచాడు. కనుక మీరందరూ కూడా ఈ zoom కాల్లో పాల్గొన్న మిమ్మలను, మీ కుటుంబాలను ఆ యొక్క దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహింప చేయును గాక. God bless you all of you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు గొప్ప దేవా, నీకు వందనాలు. ఈ zoom కాల్లో పాల్గొన్న బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, ఈ వర్తమానం వింటున్నట్టు వారిని దీవించండి, ఈ వాక్యమును చూస్తున్నట్టు వారిని దీవించండి. నీ కృప బిడ్డలందరిపైన సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all of you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. అందరికీ వందనాలు.
ఆమేన్. వందనాలండి అయ్యగారు.